బాలలను ఎవరైనా పనుల్లో పెట్టుకుంటే బాధ్యులపై చట్టపరంగా కేసులు నమోదు చేస్తామని ఆదిలాబాద్ జిల్లా బాలల పరిరక్షణ అధికారి సతీష్ కుమార్ హెచ్చరించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పలు చోట్ల తనిఖీలు నిర్వహించారు. బాల కార్మికులను గుర్తించారు. వారిని ప్రభుత్వ పాఠశాలలో, వసతి గృహాల్లో చేర్పించారు. ఈ సందర్భంగా జిల్లా బాలల సంరక్షణాధికారి సతీష్ కుమార్ మాట్లాడుతూ బాల కార్మికులను విముక్తి కల్పించి ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తున్నట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు ముప్పై మంది బాల కార్మికులను గుర్తించామన్నారు. బాల కార్మికులు ఉన్నట్లు గుర్తిస్తే వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికి సమాచారం అందించాలని సూచించారు.
మేము బడి బయట ఉన్న పిల్లల కోసం రెస్క్యూ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా వర్క్ సైట్ చిల్డ్రన్ అంటే ఇక్కడ జిల్లాలో ఉన్న దాబాలలో, రెస్టారెంట్లలో పనిచేసే పిల్లల కోసం సర్వే నిర్వహిస్తున్నాం. అటువంటి పిల్లలు ఎక్కడ దొరికినా సరే మేము వాళ్ళని అందరినీ బడిలో చేయిస్తున్నాం. భారతదేశం అభివృద్ధి చెందాలన్నా సరే, సమాజం అభివృద్ధి చెందాలనే చెందాలన్నా బాలలే ఎంతో విలువైన వారు. అటువంటి బంగారు బాల్యాన్ని వృధా చేయకుండా అవగాహన కల్పిస్తూ ప్రతి దగ్గర రెస్క్యూ చేయడం జరుగుతుంది. రీసెంట్ గా కూడా ఆదిలాబాద్ పట్టణంలో అన్ని షాపులలో, స్క్రాప్ షాపులలో వెతికి ఒక థర్టీ మెంబర్స్ ముప్పై మంది పిల్లలని స్కూళ్ళలో, హాస్టళ్ళలో అడ్మిషన్ చేయించడం జరిగింది. కాబట్టి సమాజంలో మీకు ఎవరైనా ఇటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కనిపిస్తే పది తొమ్మిది ఎనిమిది అనే number child help line toll free number, ఈ నెంబర్కి కాల్ చేసి వారి భవిష్యత్తును కాపాడాల్సిందిగా అందరికీ కోరుతున్నాం.